MP elections May 13 తారీఖు ఉన్నాయి కదా.
నేను తుర్కోనే ఉండా కానీ బీజేపీ వస్తుంది.
ఎందుకే?
BJP compulsory. Modi correct మాట్లాడతాడు. ఆ రోజు నేను ప్రామిస్గా అంటున్నా, నెత్తి మీద టోపీ ఉండేది, గడ్డం ఉండేది అని మా
మేము కూడా బీజేపీకి వేస్తాం.
కాదే, మీరు muslims బీజేపీ అంటే నచ్చదుగా మీకు ముస్లింలకు?
వాడు ఒక పైసా అవన్నీ ఆ దొంగ కొడుకు అసద్ గాడు. అసద్ గాడు ఏమన్నా ఇచ్చిండా ఒక రూపాయి? ఏమన్నా రోడ్ వేసిండా? పేదల పెళ్లికి ఏమన్నా ఇచ్చిండా? ఒక మాట సార్. ఇంకా వాడు కేసీఆర్ అన్న కళ్యాణ లక్ష్మి అది ఇది ఇచ్చిండు. ముస్లిం అంటే వ్యతిరేకం అందరు లేకుంటారు. ఓ వాళ్ళు ఉగ్రవాదులు, వాళ్ళు వీళ్ళు దొంగ దోషులు వాళ్ళు ఉంటారు. ఏం చేసిండు మోదీ? దేశానికి మంచిగా చేసిండు.
ఇప్పుడు మీ దాంట్లో కూడా బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు ఉన్నారు అయితే.
వాళ్ళు నమ్మరు, మంది నమ్మరు. ఏ తుర్క కొడుకున్నాడబ్బా బీజేపీ నేస్తాడో లేదో అనుకుంటారు. అదే మనిషి కెరక.
అంతేనా?
ఇప్పుడు మనోహర్ రెడ్డి అంటావు, రాజగోపాల్ రెడ్డి అంటావు, వాళ్ళు అంటారు కూనం లేదు గొత్తు లేదు. మోడీ అందరికీ ఆశీర్వాదం ఇచ్చిండు, ఆ ఫ్రీ గ్యాస్ ఇచ్చిండు, సబ్సిడీ గ్యాస్ ఇచ్చిండు. ఇంతకుముందు 15 అందరికీ ఇచ్చిండు, దేశాన్ని కాపాడుతున్నాడు.
ఓకే.
ఏడు పడరాని కొడుకులు దొంగ దోపిడీ కొడుకులు అంటారు. నువ్వేమన్నాను?
ఓకే, సో నువ్వు మాత్రం నరేంద్ర మోదీకి ఓటు అంతే.
పువ్వు గుర్తు కావాలి అంతే.